մենք ասում ենք մաման իսկոչն է բոգնասուցի նոտիֆիկացիան ఆమెకు ట్రీట్మెంట్ కాలు ఇన్ఫెక్షన్ అయితే తీసుకొచ్చినా డయాల్సి చేయాలి కిడ్నీ ప్రాబ్లమ్ ఉందని చెప్పి డయాలసీస్ చేసిండి చేసిన తర్వాత రెండు రోజులు ఉంది తర్వాత ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను అన్నారు ఇప్పుడే వెంటనే వేస్తే ఏమవుతుందో ఆమె ట్రీట్మెంట్ తట్టుకోదా అని రెండు రోజులు ఆలోచించాలి వదిలిన తర్వాత మళ్ళీ తర్వాత సార్ వాళ్ళొచ్చి చేయించుకోండి చేయించుకోండి బానే ఉంటది చెప్పి రేట్ మాట్లాడుకొని మాట్లాడుకొని చేయించుకో అంటే మళ్ళీ ఆలోచించుకొని మేము ఆలోచించుకొని చేయమన్నారు బాగుంటది అనేది చేయమనేది ఇట్లా చేస్తారంటే చేస్తున్నాడు ఆపరేషన్ థియేటర్ బ్రెడ్ ప్యాకెట్ కావాలన్నా బ్రెడ్ ఎక్కించు ఎక్కించిన తర్వాత తీసుకొని బానే ఉంది చేసిన తర్వాత బయటకి తీసుకొచ్చి ఐసీ తీసుకోపోతానన్నారు ఆమె మాట్లాడింది బానే ఉంది ఏం లేదని అన్నారు అన్న తర్వాత లోపలి ఎఫ్ గ్రీడ్ అవుతుంది ఎఫ్ గ్రీడ్ అయింది చెప్పి చెప్పిన తర్వాత మాకు ఏమైందో లోపల చూడనివ్వలేదు రానివ్వలేదు రానివ్వకపోతే మేము నైట్ మా బావా తెచ్చింది ఎక్కి అయిపోయింది అయిపోయిన తర్వాత తెల్లాలి తెల్లారి పొద్దున ఆల్రెడీ ఆమె మొన్న నైట్ చనిపోయినట్టుంది చనిపోయినట్టుంది తెలియదు మాకు నిన్న బొన్న సమాన్ని నిన్న పొద్దున ఓపెన్ సర్జరీ చేయాలి అని చెప్పి అదంతా ఓపెన్ చేసి ఎక్కిచ్చిందా క్లాట్ అయిందంతా తీసేసి ఆమె చనిపోయిన బాడీకి అవన్నీ చేసింది సార్ వాళ్ళు మాకు ఏం చెప్పకుండా బాగానే ఉంది బానే ఉంది ఆ శ్వాస ఆడుతుంది బానే ఉంది అని అన్నారు మొత్తం అదంతా ట్వంటీ ఫోర్ అవర్స్ కి చెప్తా అన్నారు నిన్న నైట్ ఉంటే బానే ఉంది అని అని చెప్పి ఇంతవరకు మొత్తం పోయి చూసేసరికి కాదు ఇవన్నీ మొత్తం రెండు మొత్తం ఎక్కడితే లక్ష యాభై వేలు రెండు లక్షలు ये काट नहीं चला प्लेट मेरे